Hi, welcome back to our channel Hasini Rachapudi. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. ఈ వీడియో మీకు అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను. ఎందుకంటే ఇది పార్వేట వీడియో. మా ఊర్లో సంక్రాంతి పండుగ రోజు పార్వేట ఉంటుంది ఈవినింగ్. ఇప్పుడు ఫైవ్ థర్టీ అలా అయింది. ఇప్పుడు మార్నింగ్ వీడియో పోస్ట్ చేసినాను కదా, ఇది ఈవినింగ్ వీడియో, మకర సంక్రాంతి రోజు వీడియో సాయంత్రంది. ఫైవ్ థర్టీకి అలా మేము ఇక్కడికి దేవుణ్ణి ఇక్కడ తీసుకొస్తారు. దేవుణ్ణి ఇక్కడ నుంచి ఊరంతా తిప్పుతారు. పార్వేటకనేసి ఇక్కడికి వచ్చినారు కదా దేవుణ్ణి, వేణుగోపాల స్వామిని. ఇప్పుడు మేము కూడా ఇక్కడికి వచ్చినాము చూద్దామనేసి పార్వేట. ఇప్పుడు ఏమో ఇప్పుడు ఏమవుతుందంటే ఇక్కడ నుంచి గొర్రెకు తోక కోసి పరిగెత్తిస్తారు. అప్పుడు ఎవరు చూడండి పరిగెత్తుతున్నారు కదా పిల్లలు, ఎవరు పట్టుకుంటే వాళ్ళు విన్ అయినట్టు. అంటే మరుసటి రోజు కరిగి పండగకు ఆ గొర్రెలో వీళ్ళకు భాగం ఇస్తారు. ఇప్పుడు దేవునికి మాకు ఇదొక ఇదొక ఆనవాయితీ. ఖచ్చితంగా సంక్రాంతి పండుగ రోజు పార్వేట ఉంటుంది మా ఊర్లో. ఇంకా అందరు పరిగెత్తినారు కదా, ఇక్కడేమో అందరు చూడండి జనాలు ఎంతమంది వచ్చినారో చూడడానికి, పార్వేట చూడడానికి. చాలా బాగుంటుంది మా ఊర్లో పార్వేట. ఇంకా మేము ప్రతి సంక్రాంతి రోజు ఈవినింగ్ రోజు, మకర సంక్రాంతి రోజు ఈవినింగ్ ఇలానే చేస్తారు పార్వేట. ఇదిగోండి ఇక్కడ దేవుడు ఉన్నాడు కదా, వేణుగోపాల స్వామి ఇక్కడ ఉండేది దేవుడు. ఇంకా అది గొర్రెను పట్టుకొని వచ్చిన తర్వాత దేవుణ్ణి తీసుకొని పోతారు. ఇంకా ఇప్పుడు ఇదిగోండి ఈ గొర్రెను ఇప్పుడు వచ్చి ఈ అబ్బాయి పట్టుకొని ఉన్నాడు. ఈ అబ్బాయి పట్టుకొని వచ్చినాడు ఈ గొర్రెను. తోక అంటే కొద్దిగా తోక కట్ చేస్తారు. ఇంకా అది పరిగెత్తితే వీళ్ళు వెంట పరిగెత్తి పట్టుకొని వస్తారు. ఇప్పుడు దేవుని దగ్గరికి తీసుకొచ్చిన తర్వాత ఇంకా దేవుణ్ణి తీసుకొని పోతారు. ఊరంతా దేవుణ్ణి తిప్పుతారు. చాలా బాగుంటుంది. వీళ్ళందరూ మా ఊరు వాళ్ళు అందరు పలకరిస్తూ ఉన్నారు. మేము ఎప్పుడో చిన్నప్పుడు చూసింటారు కదా, అందరూ గుర్తుపట్టి పలకరిస్తున్నారు. మేము వచ్చినప్పుడు ఇంకా అందరు కనిపించరు కదా, అందుకోసమని ఇప్పుడు అందరూ పలకరిస్తున్నారు. చూడండి మా ఊరోళ్ళందరూ ఇక్కడికి వచ్చినారు పార్వేట దగ్గరికి చూడడానికి. చాలామంది వచ్చినారు. చాలా బాగుంటుందండి మా ఊర్లో పార్వేట, మాకు చాలా ఇష్టము. ఈ సంక్రాంతి పండగ అంటేనే అందరు కలుస్తారు కదా, చాలా బాగుంటుంది. అందరు పలకరిస్తున్నారు మా ఆయన్ని, నన్ను, మా పిల్లలు, మీ పిల్లలు ఏం చదువుతున్నారు అని అడుగుతూ ఉన్నారు. ఇదిగోండి చూడండి ఎంతమంది ఉన్నారో. మా అక్క కొడుకులు కూడా ఇద్దరు వచ్చినారు. ఇంకా మా పెద్దమ్మ, మా చిన్నమ్మ కొడుకులు అందరూ వచ్చినారు. ఇప్పుడు మేము పార్వేట దగ్గర నుంచి మళ్ళీ ఇంటికి వెళ్తున్నాము. అంటే ఇక్కడ పొలాలు ఉన్నాయి, అక్కడ అక్కడ నుంచి స్టార్ట్ చేస్తారు. ఇదిగోండి ఇంకా దేవుణ్ణి అంతా సాయంత్రం అయింది అని చెప్పినా కదా, అప్పుడు ఫైవ్ థర్టీ. ఇప్పుడు ఇంటికి తిరిగి మళ్ళీ అంతా ఊరంతా తిరిగి ఇప్పుడు ఇంటికి వెళ్ గుడికి వెళ్తారు దేవుడు. ఇప్పుడు మా ఇంటి దగ్గరికి వచ్చేసరికి నైన్ అయింది. ఊరంతా తిరిగేసి మా ఊరు పక్క ఊరు కూడా ఈ దేవుడే ఊరికి, అక్కడ కూడా తిరిగేసి ఇప్పుడు ఇంకా గుడికి తీసుకెళ్తున్నారు. ఇప్పుడు మేము ఇంటి దగ్గరికి వచ్చిన తర్వాత ఇదిగోండి ఫస్ట్ మా పెద్దనాన్నలు అంటే మా అన్న దేవునికి దగ్గర నిండు బిందె నీళ్లు పోసి కొబ్బరికాయ కొడుతున్నారు.
ఖచ్చితంగా మా ఇంటి దగ్గరకు వచ్చిన తర్వాత దేవుణ్ణి ఆపుతారు. అప్పుడు మేము వెళ్ళి నీళ్లు పోసి, నిండు బిందె నీళ్లు పోసి టెంకాయ కొడతారు. అదొక ఆనవాయితీ మా వాళ్ళకు. ఇదిగోండి మా అన్నలు నీళ్లు పోసి టెంకాయ కొట్టి ఇదిగోండి బిందె తీసుకొని పోతున్నారు. ప్రతి సంవత్సరం అలానే చేస్తారు. ఇది మాకు ఖచ్చితంగా సంక్రాంతి రోజు చేస్తారు. ఇదిగోండి మా నాన్న మా అమ్మ కూడా కొబ్బరికాయ తీసుకొచ్చినారు. మా నాన్న నీళ్లు పోస్తున్నాడు. ఇంకా మా అమ్మనేమో కొబ్బరికాయ పట్టుకొని ఉంది. నీళ్లు పోసిన తర్వాత దేవునికి టెంకాయను కొడతారు. అదిగోండి ఇక్కడ వేణుగోపాల స్వామి మా ఊర్లో సంక్రాంతి రోజంతా పార్వేటకు దేవుణ్ణి తిప్పుతారు. మా అమ్మలు దండం పెట్టుకుంటున్నారు. ఇది మా ఊర్లో ప్రతి సంవత్సరం వచ్చే ఆనవాయితీ అండి పార్వేట. మీకు ఈ వీడియో నచ్చింది కదా. ఈ మా అమ్మ మా నాన్న దేవునికి మొక్కుకొని కొబ్బరి నీళ్ళు తాగుతున్నారు, తీర్థం తాగుతున్నారు. ఇదిగోండి ఇంకొక అన్న కూడా వచ్చినాడు. ఆ అన్నలు కూడా దేవునికి దండం పెట్టుకోవాలని కొబ్బరికాయ కొడుతున్నారు. చూడండి నీళ్లు పోస్తారు మా ఊర్లో. ఇదిగోండి మా ఇంటి దగ్గర దేవుడు ఆడుతున్నారు. చూసినారు కదండి, మీకు ఈ వీడియో నచ్చిందా? మీకు ఎవరైనా పార్వేట వీడియో మీకు ఎవరైనా ఎవరికైనా తెలియకుంటే ఈ వీడియో చూడండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సంక్రాంతికి చాలా బాగా ఎంజాయ్ చేసినామండి. ఇది పండగ రోజు ఈవినింగ్ చేసిన వ్లాగ్. మీకు అందరికీ నచ్చితే లైక్ చేయండి.